హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకి ఎక్కడ ఉన్నామంటే హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాము. మొత్తానికి అయితే ఐదు రకాల బ్రీడ్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మొత్తానికి అయితే H F, H F cross, Jersey, Jersey cross, Gir, Gir cross, Gir land కూడా ఉన్నాయి మనకైతే. అండ్ రకరకాల బ్రీడ్ అయితే ఉన్నాయి మనకైతే. హెచ్ఎఫ్ బ్రీడ్ కూడా ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ అయితే ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం అన్నమాటలైతే. అండ్ చివరి వరకు చూడండి, ముప్పై ఎనిమిది వేల నుంచి ఒక లక్ష పదిహేను వేల వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. ముప్పై ఎనిమిది వేల నుంచి ఒక లక్ష పదిహేను వేల వరకు అయితే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ గో వెళ్ళిపోండి అండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గో వెళ్ళిపోండి రండి. ఇప్పుడు మనం అయితే హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనకైతే ప్రజెంట్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ మొత్తానికి అయితే ఇక్కడ మనకు జెర్సీ వచ్చినాయి, టాప్ బ్రీడ్ జెర్సీ వచ్చినాయి మనకైతే. గిరి క్రాస్, గిరి ల్యాండ్ కూడా వచ్చినాయి మనకైతే, గిరి కూడా వచ్చినాయి మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే అన్నమాటలు అయితే కనుక్కున్నాం ఫస్ట్ అయితే. అన్న నమస్కారం అన్న.
నమస్తే భాస్కర్ భాయ్.
అన్న మనకి ఇది ఏం బ్రీడ్, ఇది రకరకాలుగా ఉన్నాయి, ఈ వారము ఎక్కడ వచ్చినాయి మనకు. అండ్ ప్రజెంట్ అయితే ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తాను, చెప్పండి.
రెండు గిరావులు, రెండో అయితే రెండో అయితే అన్న, రెండో అయితే రెండో అయితే ఇవి రెండు కూడా ఆరు ఆరు వండ్లతోటి ఉన్నాయన్న.
ఓకే
మీరు అడ్డర్ కండిషన్ తీసుకోండి.
ఓకే, ఇప్పుడు
ఇది ఒక పదిహేను రోజులు టైం ఉంటుంది, ఇది ఒక పదిహేను పదిహేను రోజులు టైం ఉంటాయి.
ఓకే ఓకే
రెండో అయితే రెండో అయితే తరపులన్న ఇవి రెండు కూడా మీరు ఫేస్ క్వాలిటీ కూడా చూసుకోండి, చూసుకోండి ఫేస్ క్వాలిటీ.
ఓకే, రెండు సేమ్ టు రెండు ఒకటే సైజు.
హంప్ హంప్ రెండు ఒకటే అక్క చెల్లెలు హంప్ హంప్ కూడా చూసుకోండి అన్న. అంటే ఊపురం ఎంతున్నా చూసుకోండి, ఊపురం కానీ చెవుల క్వాలిటీ కానీ చెవుల క్వాలిటీ కానీ అట్లా వదిలిపెట్టా ఒకసారి మీరు వెనకకి.
సూపర్ సూపర్, దీనికి ఎక్కువ ఉంది. ఓకే ఓకే, ఇంకా అటర్ కాల్ చూడండి అన్న. అందాడు ఏంటంటే మన తాన మిల్కింగ్ కెపాసిటీ అన్న రెండింటి మీద.
అన్న రెండుటికి మేమైతే ఒక ఆరు ఆరు లీటర్లు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం పర్ డేకి ట్వెల్వ్ లీటర్స్, పొద్దుమాపు కలిపి పన్నెండు పన్నెండు లీటర్లు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను,
ఓకే, ఒక రోజు మీద పన్నెండు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే.
పెట్టుకో ఎక్స్పెక్టేషన్ చేసుకుంటున్నాం అన్న.
ఈ ఓకే చూసుకోవచ్చు, సేమ్ టు సేమ్ రెండు ఒకటేలా ఉన్నాయి మనకైతే. ఇది ఈ సైజ్ చూడు, ఈ సైజ్ చూడు, సేమ్ టు సేమ్ రెండు ముంగల కొమ్మలు కూడా అట్లే ఉన్నాయి మనకైతే. అండ్ ఊపిరాలు కూడా అంతే ఉన్నాయి చూడండి. దీనికి ఎంత ఉందో దాని కూడా అంతే ఉంది మనకైతే. ప్రజెంట్ ఏంటన్నా ఇది సుడితోటి ఉన్నాయి.
అవునన్న, సూడిదానికి ఒక పది పదిహేను రోజులు రెండు డెలివరీ అయిపోతాయి.
ఓకే చూసుకో, చన్ను కట్టు కూడా సూపర్ ఉంది.
మంచి సాఫ్ట్ నేచర్ అన్న మీకు. దో దో చూడండి, మీకు ఏమన్నా అంటున్నాయి మనం చూడండి, తన్నకం గిన్నకం ఏం లేదు, ఇంత ఓపెన్గా మనం చూడండి.
చన్ను కట్టు చన్ను కట్టు కూడా సూపర్ ఉంది. అంటే దీని కూడా సేమ్ పర్ఫెక్ట్గా ఉంది.
చూడండి మీరు చూడండి అన్న, ఏమన్నా అంటున్నాయి సాఫ్ట్ తన్నకం గిన్నకం చిన్న అన్న.
ఓకే ఓకే అన్న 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 ఒక రేట్ చెప్పాను అన్న,
ఇవి రెండుటికి అయితే ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న
ఫైనల్ అయితే ఒకటి నలభైకి ఇచ్చేస్తాను అన్న, నలభై వేలు.
ఒక లక్ష నలభై వేలకి ఇచ్చే. ఓకే నేను చూసుకోవచ్చు, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నాను అయితే చూసుకోవచ్చు. కన్ను కట్టు చూసుకోండి, దీని దీని పొడుగు నరాలు చూసుకోండి, చూస్తారు కదా. ఇది మనకైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈత రెండవ ఈత రెండవ ఈత బ్రీడ్ ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. గిరి గిరి అనేవి గిరావులు.
గిరావులు
ఓకే అన్న మన అడ్రస్ చెప్పాను ఒకసారి.
అన్న. మనది వచ్చి హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే
ఇది వచ్చి నా షాద్ నగర్ మహబూబ్నగర్ బైపాస్కు ఉంటుంది అన్న, బైపాస్కు దోన Shri Hanuman dairy
ఇగో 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 ఇదే. ఓకే okay okay, Hanuman dairy board.
Board అన్న ఇది. మీకు దానిపైన మీ గూగుల్ మ్యాప్స్లో తీసుకున్నా కూడా స్కానర్ కూడా ఉంటుంది.
Okay, scanner కూడా ఇక్కడ ఉంది.
near by church అన్న,
ఓకే, ఇది రెడ్ మార్క్ అది.
ఆ రెడ్ మార్క్ ఉన్న చర్చ్ అన్న.
ఓకే, మనకు డాక్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. వారం ఎన్ని వచ్చినాను మొత్తం?
ఈ వారం వచ్చిన మొత్తం పద్దెనిమిది ఆవులు వచ్చినాయన, ఐదు ఆవులు పోయినాయన, ఇప్పుడు పదమూడు ఆవులు సేల్కున్నాయన.
పద్దెనిమిది పదమూడు ఆవులు. ఈ పదమూడు ఆవులలో బ్రీడ్ ఏమన్నాను?
అన్న ఈ పదమూడు ఆవుల బ్రీడ్లో H F, Jersey, Ayrshire, Gir, Girolando cross ఉన్నాయన్న.
Okay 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 Gir.
ఐదు బ్రీడ్ల రకాల ఆవులు ఉన్నాయన్న.
ఓకే ప్రజెంట్ మన తన ప్రైజ్ అన్న?
ప్రైజ్ మన తన ప్రజెంట్ అవుతుంది అరవై రెండు వేల కాడి నుంచి లక్ష పదిహేను వేల దాకా ఉన్నాయన్న.
ఓకే, అరవై రెండు వేల కాడ నుంచి లక్ష పదిహేను వేల వరకు ఉన్నాయి.
ఓ సరే అన్న, చెప్పేది మర్చిపోయినా, ముప్పై ఎనిమిది వేలలో కూడా ఒక ఆవు ఉందన్న.
ఓకే, ముప్పై ఎనిమిది వేలకి అంటే అది అంటే రోజు ఎంత ఇస్తుంది అన్న పాలు?
రోజు మీద ఏడు లీటర్లు ఇస్తుందన్న.
ఓకే ఓకే
రెండో అయితే తరపు ఉండే, అయితే ఈ చలికి లాగిపిల్ల చనిపోయింది.
ఓకే
రెండు పూటల పైన ఏడు లీటర్లు, ముప్పై ఎనిమిది వేల కాడి నుంచి ఉందన్న.
ఓకే ప్రజెంట్ మీకు ఎవరన్నా రైతులు వచ్చేయాలంటే పాలుగా నమ్మకంతో పిండుకొని తీసుకొని వెళ్ళిపోండి. అన్న నిన్న మొన్న హెచ్ఎఫ్ వాళ్ళు తెస్తే మళ్ళీ ఈ వారం మొత్తం జెర్సీలు తెస్తే ఏందన్న కాంటాక్ట్?
అన్న రైతు రైతులు ఎక్కువ మంది కూడా కంప్లైంట్లు మనకు హెచ్ఎఫ్ల పైన కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి అన్న. ఈ చలికి ఎక్కువ పాలిస్తలేవు, పొదుగువాపులు వస్తున్నాయి.
అవు
ఇంకోటి జెర్సీ ధరలు కూడా గట్టిగా పెరిగిపోయి, మన హెచ్ఎఫ్ ధరలు వచ్చిందా గట్టిగా పెరిగిపోయినాయన్న.
అవును
మంచి మనకేమో మంచి పనికిరాని ఆవులు తేవద్దు కాదు, మంచి ఆవులు తేవాలంటే లక్ష పైన లేనిది ఆవు లేదు.
అవు
మీ కర్ణాటక పోయితే మినిమం లక్ష రూపాయలు లేదు. నిన్న కూడా ఏడు రూపాయలు పాల రేటు పెంచారు వాళ్ళకి కర్ణాటకలో.
ఎక్కడన్నా? అక్కడ కర్ణాటక.
మీరు నిన్న అసెంబ్లీలో కూడా తీర్మానం కూడా అయిందన్న.
ఓకే
ఈడేదో యూట్యూబర్లు ఆడపోయి అక్కడ పోయి ఇక్కడ పోయి అక్కడ దళారులతో కుమ్మక్కయ్యి ఊరికైనా అంతలో దొరుకుతున్నాయి ఇంతలో దొరుకుతున్నాయని కాదు. మీరు వాస్తవంగా నా ఎంబడి కావాలంటే ఒక రోజు రండి భాస్కర్ భాయ్, మీరు వాస్తవ పరిస్థితులు రైతులకు తెలియజేయండి.
ఓకే అదే అవును, రైతులకి అక్కడ చూసి తెలియజేసుకుంటే తెలుస్తుంది.
కావాల్సింటే ఆడకు వస్తే తెలుస్తుంది మీకు ఏందనేది. ఆ కేరళ వాళ్ళు కానీ, మహారాష్ట్ర కానీ, నీకు తమిళనాడు కానీ, అసలు మన తెలంగాణలోనే పాడి పరిశ్రమ ఇప్పుడు కుంటవాడి ఉన్నది.
అదే
ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా పరి పాడి పరిశ్రమ అనేది మంచి అభివృద్ధి పథకంలో నడుస్తుంది.
అవును.
అది అన్న.
Okay
ఇప్పుడు అయితే మనం వీటి వివరాలు తెలుసుకుందాం కదండి.
okay Archer breed.
ఇది వచ్చింది ఎయిర్షైర్ బ్రీడ్ అన్న, Ayrshire breed అన్న.
Okay
ఇది కూడా ఎయిర్షైర్ అన్న, ఇది కూడా ఎయిర్షైర్ అన్న.
okay
ఎయిర్షైర్ అనేది మన జెర్సీ హెచ్ఎఫ్ లో ఒరిజినల్ జెర్సీని తీసుకొని చేస్తారన్న. అది ఒరిజినల్ జెర్సీ ఒరిజినల్ హెచ్ఎఫ్ కలిపిన ఎయిర్షైర్ అనేది చాలా క్రాస్ బ్రీడ్ అన్న. దీని fat fat అనేది కూడా చాలా బాగుంటుంది.
okay okay
four point five five దాకా పడుతుంది ఫ్యాట్ అనేది దీనిలో.
దీంట్లో ఓకే
అందుకే ఎయిర్షైర్ అనేది మీరు చూసుకోండి, సన్నకట్టు కానీ సంక కానీ బాడీ pin bone pin pin bone అంటారన్న.
ఓకే ముంగల ముంగల చూపిస్తారండి ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మీకు.
వాటి ముంగట కానీ మీరు చూసుకున్నా
సేమ్ టు సేమ్ మూడు ఒకటేలా ఉన్నాయి, మంచిగా చూసుకోవచ్చు మనకైతే. Colourful breed, heavy size. Present అన్న ఇది ఎన్ని ఏళ్ళ పాలతో నేనా మనకి ఇది?
అన్న. ఇవి వచ్చిందా నీకు మొత్తం పండ్లు వేసిందన్న.
ఇది ఓకే. ఇప్పుడు ఇంత మూడు అవుతా.
ఇది ఇది ఆరు వందలతోటి ఉంది, ఇది ఆరు వందలతోటి ఉంది.
ఓకే,
ఇది మూడు అయితే ఇవి రెండు అయితే రెండు అవుతాను.
ఇది రెండు అవుతా, ఇది రెండు అవుతా, అది రెండు అవుతా మనకైతే చూసుకోవచ్చు మనకైతే.
అవునన్నా.
ఓకే, మిల్కింగ్ కెపాసిటీ అయితే అన్న చెప్పింది కదా మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే అండ్ అన్న ఏమన్నా ధర కూడా చెప్పగలుగుతావా?
అన్న ఇవి ధరలు అయితే మినిమం అంటేనా అవి రెండు అయితే మీకు నైంటీ పైనే ఉంటాయన్నా.
నైంటీ ఫైవ్
నైంటీ నుంచి వన్ ల్యాక్ మధ్యలో ఉంటాయన్నా. అవి
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, తొంభై వేల నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే.
తొంభై వేల నుంచి లక్ష మధ్యలో ఉంటాయన్నా ఇవి ఒక్కొక్క.
ఓకే, అంటే ఒకటే ఒకటి.
అవును
ఓకే, ప్రజెంట్ ఏమున్నదంటే అన్న చెప్పే అయితే చెప్తాడు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలి రేటు ఏమున్నదంటే. ప్రజెంట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటూనే అవుతుంది రేటు చూసుకోవచ్చు. ఈ మూడు అయితే సుడితోటి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే వినాలనుకున్నాయి. ఎక్కువ టైం ఏం లేదు మనకైతే. ఇది మహా అంటే ఒక వారం అన్న, వారం రాదు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
అవునన్నా.
చన్నుకట్టు చూసుకోండి, నాలుగు పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎంకలు ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగలు కూడా అంతే పర్ఫెక్ట్ ఉంది. చన్నుకట్టు చూసుకోండి మనకైతే. ఇంకేంటంటే అట్ర ఇంకా చేస్తుంది, ఎంత నిండిపోతుంది మనకైతే. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనకు ఐదు రకాల బ్రీడ్ అయితే చెప్పండి అన్న. అయితే మొత్తానికి అయితే ఫస్ట్ బ్రీడ్ అయిపోయి, సెకండ్ బ్రీడ్ అయిపోయి, థర్డ్ బ్రీడ్ మనకైతే గిర్ ల్యాండ్ క్రాష్ అనమాట. ఒక్కొక్క దీంట్లో వివరాలు అయితే తెలియజేస్తున్నాం అన్న. అయితే అన్న చెప్పండి అన్న.
అన్న ఇవి రెండు వచ్చింది గిర్లాండ్ క్రాస్ బ్రీడ్స్ అన్న.
ఓకే,
ఇది వచ్చిందా మనకు ఆల్రెడీ ఈనిందన్న, ఈనింది.
ఏందా? ఓకే
దీని శరీర క్వాలిటీ చూడన్న, శరీరం పల్సగా ఉంటుంది గిర్లాండ్ క్రాస్కి.
ఓకే, సన్నుకట్టు.
సన్ను కట్టు కానీ చూడండి ఎట్లున్నాయి, సన్ను కట్టు కానీ పొదుగు కానీ. మీరు దాని అడ్రస్ చూపించండి అన్న.
ఓకే, అట్టరు చూసుకోవచ్చు, ఎంత నిండిపోతుంది.
మీకు పాల నరాలు కానీ మంచి ఫేస్ క్వాలిటీ కానీ దాని ఇయర్ క్వాలిటీ ముందర పోయి రైతులకు ఫేస్ క్వాలిటీ కానీ ఇయర్ క్వాలిటీ కానీ.
ఓకే అన్న, ప్రజెంట్ దీని గురించి చెప్పన్న మనకి ఇది ఇది okay Gir cross.
సో ఇది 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 రెండో ఈతనా, ఇది గిరి క్రాస్ అన్న, ఇది గిరి క్రాసు.
ఓకే ఓకే
ఇది ఈనింది. ఇప్పుడు ఒక రోజు పైన పది లీటర్లు అవుతుందన్న. నాలుగు వండ్లతోటి ఉంది, నాలుగే వండ్లతోటి ఉంది.
ఓకే ఓకే అంటే ఎన్ని డేస్ అవుతుందన్న ఇది?
ఇది వచ్చాను ఈయన జున్నుపాలేనా.
ఓకే
ఇదేమో వచ్చింది నీకు మనకు సోమవారం ఈనింది, ఇదేమో వచ్చింది ఆదివారం ఈనిందన్న.
ఓకే, ఆదివారం. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది నాలుగు పండ్లతోటి ఉందన్న.
నాలుగు పళ్ళు. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఇప్పుడు ఇంత రెండో అవుతానా?
ఇది రెండో అయితే అది తొలసూరి ఈతన.
ఓకే
మీకు రెండు కూడా మంచి స్కిన్ టోను, పల్సన్ శరీరం ఆవులు.
ఓకే,
ఓ బేటా చూసుకోండి మీకు సన్నకట్టు కానీ మీకు బాడీ కానీ ఎంత సైజులు ఉన్నాయి చూడన్న.
సన్ను కట్లు కూడా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లోకైతే చూసుకోవచ్చు. మన ప్రజెంట్ అయితే ఇది గిర్లాండ్ క్రాస్, ఇది గిర్లాండ్.
అన్న ఇది గిర్లాండ్ క్రాస్ అన్న, ఇది వచ్చిందే గిర్ క్రాస్ అన్న.
ఓకే, గిర్ క్రాస్. ఓకే చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ అయితే దీని ఏదైతే పాలు రెడీ ఉన్నాయి, పాలు ఎవరైనా రైతు వచ్చారంటే చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇదైతే ఈనాడానికి ఉందా?
చూసుకోండి ఆల్రెడీ ఈనిందన్న.
ఓకే,
ఇప్పుడు ఏడేడు లీటర్ పద్నాలుగు లీటర్ రెడీగా ఉన్నాయన్న రోజు మీద.
రోజు మీద.
దాని ఇయర్ క్వాలిటీ కానీ చూసుకోండి అన్న, ఫేస్ క్వాలిటీ గిర్లాండ్ క్రాస్కి మూత అనేది పొడుగ్గా ఉంటుంది అన్న.
ఓకే, అవును
గిర్రికేమో మూత వెడల్పు ఉంటుంది, గిర్లాండ్ క్రాస్కి మూత అనేది వీటికించి వచ్చి పొడుగ్గా ఉంటుంది.
అవును, పొడుగ్గా ఉంటుంది. ఓకే చూసుకోవచ్చు.
మీరు ఇయర్ క్వాలిటీ కూడా చూసుకోండి, ఇదో టైప్ అయిన ఇయర్ ఉంటుంది, అంటే ఇయర్ చెవులు అవి.
ఓకే ఓకే, ప్రజెంట్ సన్నకట్ట చూసుకోండి, కొడుకు నరాలు చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండింటిది అయితే ఏంటంటే మనకు పాలు రెడీ ఉన్నాయి మనకైతే. ఎవరైనా రైతు వచ్చారంటే పాలు రెండు పూటలు కాదు, మూడు పూటలు, నాలుగు పూటలు,
రాజేసుకుని ఇది పద్నాలుగు లీటర్లు ఉన్నది, ఇది పది లీటర్ రెడీ ఉందన్న ఒక రోజు మీద ఉదయం పొద్దుమాపు కలిపి అన్న.
పది లీటర్లు. ఓకే, ఇదేమైనా పెరుగుతున్నా
లేదన్న ఒక పది లీటర్ వరకే టార్గెట్.
టార్గెట్
అంటే రైతు మెయింటైన్ చేసుకుంటా పెరిగేదంటే అది రైతు పైన ఆధారపడి ఉంటుంది అన్న, మన చేతిలో మెయింటైన్ చేస్తాను కటే
ఫ్రెండ్స్ చూసుకోండి. ఓకే, దీంట్లో ధరలు ఏమైనా చెప్పగలుగుతానా?
అన్న. ఇది వచ్చింది వచ్చింది ఎనభై ఐదు వేలు చెప్తున్నామన్న, ఇది వచ్చింది అరవై ఎనిమిది చెప్తున్నామన్న.
ఇది అరవై ఎనిమిది. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నాలుగో రకం బ్రీడ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకైతే. మొత్తానికి అన్నమాటలు అయితే తెలుసుకున్నాము, ఒక దీంట్లో కథలు అయితే తెలియజేసుకున్నాం రండి. అన్న ఫస్ట్ ఈ బ్రీడ్ చెప్పండి అన్న.
ఈ బ్రీడ్ వచ్చిందే రెండు వచ్చిందే Jersey breed Bhaskar భాయ్.
Okay, Jersey breed.
జెర్సీలో మంచి ఒరిజినల్ జెర్సీలు చూసుకోండి.
Okay
వీటి బాడీ కానీ పిన్ బోన్ బాడీ ఇవి.
ఓకే అన్న, దీంట్లో ఎన్ని ఎంతవరకు ఉంటా ఎన్నో అవుతుంటా అనేది?
ఇది వచ్చింది రెండో ఈత భాస్కర్ భాయ్.
రెండు అవుతా,
ఇది వచ్చింది అవి రెండో ఈత భాస్కర్ భాయ్. ఇది వచ్చింది ఆరు వందలతోటి ఉంది.
రెండు అవుతా. ఇది పండ్లేసింది.
ఇది మొత్తం పండ్లేసింది భాస్కర్ భాయ్.
ఓకే, ప్రజెంట్ దీంట్లో ఏదో మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు ఎట్టుకోవచ్చు అన్న
అన్న రెండు పూటల పైన ఒక ఇదైతే ఒక ఎనిమిది తొమ్మిది లీటర్లు పెట్టుకోవచ్చు టైంకి.
రోజు? అంటే రెండు పూట్ల,
రెండు పూటల పైన ఒక పదహారు పదిహేడు లీటర్లు. ఇది రెండు పూటల పైన ఒక పద్నాలుగు లీటర్లు పెట్టుకోవచ్చు, ఏడేడు పద్నాలుగు లీటర్లు.
రెండు పూట్ల పైన. ఓకే, ఇది చూసుకోవచ్చు మనకైతే. ఇది బ్రీడ్ వచ్చేసి జెర్సీకా అన్న?
అవును జెర్సీ భాస్కర్ భాయ్.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అంటే మంచిగా మేడ అనేది చేసుకుంటే ఎంతవరకు తీసుకోవచ్చు అన్న?
మంచిగా మేపుకుంటే మంచిగానే ఇస్తాయి భాస్కర్ భాయ్ పాలు.
అంటే చెప్పండి అన్న అందాడే.
అదే ఈ రెండు పూటల పైన పద్నాలుగు లీటర్లు ఇవ్వచ్చు.
ఓకే,
ఇది రెండు పూటల పైన ఒక పదిహేడు పద్దెనిమిది లీటర్లు ఇవ్వచ్చు.
ఇది చూసుకోవచ్చు మనకైతే. అన్న ఇది ఏంటంటే దీంట్లో ఇది ఆర్ఆర్ పళ్ళు అనేది
ఇది ఇది వచ్చిందా మీకు ఆరు వందలతో ఉంటుంది, అది మొత్తం పండ్లు వేసింది.
ఈ పళ్ళు వేసిందంటే ఇది మూడు అవుతుందన్న?
ఆ మూడు అయితేనే ఉండొచ్చు భాస్కర్, ఇది రెండు అయితే భాస్కర్.
ఓకే, ఇది రెండు అవుతా. ఓకే అన్న, ఇది తినడానికి ఎంతవరకు టైం పడుతుందన్న అందాడా?
ఇవి రెండు మనకి తినడానికి ఇది వచ్చింది ఒక పది రోజులు టైం పడతానా, ఇది మూడు నాలుగు రోజులు టైం పడతా.
ఇది
ఆల్రెడీ తీగలు వేస్తుంది చూడండి అన్న.
ఓకే,
దో మీరు అడ్డర్ కండిషన్ చూసుకోండి అన్న, ఎట్లున్నాయి రెండు పాల నరాలు కానీ మీరు చూసుకోండి అన్న.
ఇది
మంచి జెర్సీల్లో
ఓకే చూసుకోవచ్చు మనకైతే. ఒక ఇదైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. ఇదైతే ప్రజెంట్ అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇదైతే ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పెట్టుకోండి. ఏముందంటే ఫ్రెండ్స్ మనకైతే ఇంకేమైనా వివరాలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి, చూసుకోవచ్చు మనకైతే. ఓకే, కొంచెం ముందుకెళ్ళాను,
వెళ్ళండి
చివరి వరకు అయితే చూడండి అని చెప్పేసి అన్న కదా. ఇదైతే వచ్చింది. దీంట్లో దీంట్లో కథ అయితే అన్న మాటలు అయితే తెలియజేసుకుందాము. అన్న చెప్పండి అన్న. ఇది
అన్న. ఇది వచ్చి వాస్తవానికి కూడా మనకు వచ్చిందా మనకి యాభై ఐదు వేలు పడ్డది అన్న. ఇది యాభై ఐదు వేలు పడ్డది యాక్చువల్కి.
యాభై ఐదు వేలు. ఓకే
యాక్చువల్కి అయితే ఇది నాలుగు వందలతోటి ఉండే, నాలుగు వందలతోటి ఉంది, యాభై ఐదు వేలు పడ్డది మనకు వచ్చిందా.
ఓకే ఓకే. దీని అంటే
ఇప్పుడు వచ్చి ఈయన ఇప్పటికి వచ్చిందా మన తాను వచ్చిందా ఒక టెన్ డేస్ అయిందన్న.
టెన్ డేస్ అవుతుంది చనిపోయిందంట.
ఈ చలికి అయితే పిల్ల చనిపోయింది. ఇప్పుడు ఉదయం సాయంత్రం వచ్చి ఫస్ట్ ఈత తరపున ఉదయం సాయంత్రం వచ్చిందే నీకు ఏడు లీటర్లు ఒక పూట, ఒక రోజు పైన ఏడు లీటర్లు అట్లా పాలిస్తుందన్న.
ఓకే ఓకే. దీన్ని అంటే ఓకే
మీకు తన్నే గుణం ఏం లేదన్న, సాఫ్ట్గా ఇట్లా నీకు మంచిగా దువ్వి పెట్టుకుంటే ఇచ్చేస్తుందన్న పాలు. దో మీకు
అంటే ప్రజెంట్ ఏంటంటున్నా ఇప్పుడు ఈయన ఎన్నో ఈత అనేది ఇప్పుడు తరపా ఇది.
ఇది ఫస్ట్ ఈతనా, ఫస్ట్ ఈత తరప తరపన నాలుగు వందలతో ఉంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, పాల పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఏంటంటే దీని దూడ చనిపోవడం వల్ల మనకైతే నాలుగు పళ్ళు ఇప్పుడు తరపు ఫ్రెండ్స్ మనకైతే తొలిచూరు లేగనమాట మనకైతే ప్రజెంట్.
పాల పండ్లు కాదన్నా, నాలుగు వందలతో ఉందన్న.
అండ్ ఎన్ని
మనం ఖాళీ తరపు లేకన్నా ఇటువంటి తరపు లేక కొనాలంటే కూడా రైతు ఎక్కడ బయట పోయినాడు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పెట్టాలన్నా.
ఓకే,
తరపు రేటు కొద్దీ మనం ఇంకా ఐదు ఆరు వేలు అటు ఇటు ముప్పై ఎనిమిది వేలకు ఇచ్చేద్దాం మనం. మనకి యాభై ఐదు వేలు పడ్డది, అప్పటికి ఇంకా మనకి పదిహేడు పద్దెనిమిది వేలు లాస్ అయినా సరే రైతుకు మంచి హైట్ ఉంది చూసుకోనా.
ఇది ముప్పై ఎనిమిది వేలకి ఇచ్చేద్దాం. ఓకే చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇది మనకు చెప్పారు కదా అన్న అయితే మనకైతే ముప్పై ఎనిమిది వేలు అయితే ఫైనల్ రేటు.
అయితే ఉన్న దీన్ని వివరాలు కూడా చెప్పేస్తున్నాను. పది రోజులు అయింది దీని లేగ చనిపోయింది, అయినా కూడా పాలు తన్నకం గిన్నకం లేకుండా పాలు ఇచ్చేస్తుంది.
ఓకే, లాగ్ చనిపోయింది
ఏ రైతు ఏది లేదు, రైతు వచ్చింది ఒక్క రెండు పూటలు కాకపోతే ఒక రెండు రోజులు కావాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోమన్నా.
ఇప్పుడు తన్నక. ఓకే
రైతు చేతికే బకెట్ ఇస్తాము, రైతే పిండి తీసుకొని పోమన్నాను.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఓకే ఓకే. రోజు మీద ఎంత చెప్పినాను?
రోజు పైన ఏడు లీటర్ పాలు రెడీగా ఉన్నాను.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అంటే మూడున్నర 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 అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే రోజు పూటకు వచ్చేసి.
ఏ లాస్ట్లో
అండ్ రోజు మీద అయితే ఏడు లీటర్లు అయితే వరకు అయితే రెడీ ఉన్నాయంట మనకైతే చూసుకోవచ్చు. ఆ రేట్ అయితే చెప్పినా కదా ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాను అయితే. ఓకే, ఇది జెర్సీ క్రాస్గా అన్న ఇది?
ఆ జెర్సీ క్రాస్.
ఓకే.